సరే, ఇప్పుడు పునర్విభజన అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఇప్పుడు కొన్ని దక్షిణాది రాష్ట్రాల నుంచి కొంత వ్యతిరేకత వ్యక్తమవుతోంది. సో నిజంగానే మరి జనాభా లెక్కల ప్రాతిపదికన పునర్విభజన చేస్తే దక్షిణాది రాష్ట్రాలు నష్టపోయే అవకాశం ఉందా? దానివల్ల ఈ సీట్ల సంఖ్య తగ్గుతుందంటారా? సో ఇది ఎంత దూరం వెళ్ళే అవకాశం ఉంది? మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు చెన్నైలో తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అధ్యక్షతన పెట్టినటువంటి ఆ సమావేశం, దానికి హాజరైనటువంటి ఆ కాంగ్రెస్ కూటమి ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, ఇతర రాజకీయ పార్టీల నాయకులు వాళ్ళు ఒక తీర్మానం చేశారు. ఏంటి, ఇరవై ఐదేళ్ల పాటు పునర్విభజన చేయొద్దు, ఇప్పుడున్న నియోజకవర్గాలనే కంటిన్యూ చేయమన్నట్టుగా. అంటే ఏంటంటే నియోజకవర్గాల పునర్విభజన కనుక జరిగితే దక్షిణాది నష్టపోతుంది, కొన్ని పార్లమెంటు స్థానాలని కోల్పోవలసి వస్తుంది, ఉత్తర భారతదేశంలో పెరుగుతాయి, అక్కడ జనాభా నియంత్రణ పాటించినందుకు మాకు ఇది శిక్ష. వాళ్ళేంటి జనాభా నియంత్రణ పాటించలేదు అక్కడ ఉత్తరప్రదేశ్, బీహారు, మధ్యప్రదేశ్, అక్కడేంటి ఓట్లు పెరిగిపోతున్నాయి, నియోజకవర్గాలు కూడా పెరిగిపోతున్న నేపథ్యంలో ఇక్కడ ఒకటి ఏది సెన్సెస్, రెండోది ఈ పునర్విభజన. అసలు మరొక అంశం ఏంటి, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్కి అసలు ఇప్పటికే పెరిగి ఉండాలి తెలంగాణకు. ఆ రోజు విభజన చట్టంలో కేంద్రం ఏమని హామీ ఇచ్చింది, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ నియోజకవర్గాలు ఒక యాభై పెంచుతామని, అంటే రెండు వందల ఇరవై ఐదు చేస్తామన్నారు నూట డెబ్భై ఐదు నుంచి. ఇక్కడ తెలంగాణలో నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు ఇప్పుడు నూట పంతొమ్మిదో ఉన్నట్టున్నాయి, అవి నూట మరి యాభై ఏమో చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ తెలంగాణలో అది హామీ, విభజన చట్టం హామీ, మరి పదేళ్ళకు ఎందుకని చేయలేదు? ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఇది ఒక కందిరీగల తుట్టె ఏది, దీన్ని ఇప్పుడు స్టాలిన్ కదిపాడు. రేవంత్ రెడ్డి కూడా ఇవాళ మాట్లాడాడు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఏమన్నాడు, దక్షిణాది రాష్ట్రాల నుంచి కేంద్రానికి నిధులు పుష్కలంగా వెళ్తున్నాయి పన్నుల రూపంలో, కానీ కేంద్రం నుంచి వచ్చే నిధులు ఆ స్థాయిలో లేవని. అది మామూలుగా అందరి ఆందోళన. ఏంటి ఇవాళ అది కూడా జనాభాతో లింకప్ అయి ఉన్న అంశమే. ఏది ఇవాళ తెలంగాణ మరి రూపాయి కడితే కేంద్రానికి పన్నుల రూపంలో తెలంగాణకి నలభై రెండు పైసలే వెనక్కి వస్తుందని, తమిళనాడుకి మరీ అన్యాయంగా ఇరవై ఆరు పైసలే వస్తున్నాయని, లేదా కేరళకి పదహారు పైసలే వస్తున్నాయని, మరి కర్ణాటకకి పదహారు పైసలే వస్తున్నాయని, కేరళకి ఏదో నలభై రెండు పైసలు ఎంతో వస్తున్నాయని. అంటే మేము పన్నులు చెల్లిస్తున్నాము, ఆ దామాషాలో మాకు కేంద్ర నిధులు రావడం లేదు. రూపాయికి ఆరు రూపాయలు బీహార్కి వెళ్తోంది, అంటే బీహార్ నుంచి కడుతున్న పన్నులు రూపాయి, అందుతున్న నిధులు కేంద్రం నుంచి ఆరు రూపాయలు. అంటే సిక్స్ టైమ్స్ బెనిఫిట్ బీహార్కు జరుగుతోంది. ఉత్తరప్రదేశ్కి రూపాయి కడితే రెండు రూపాయలు ఇస్తున్నారు. అంటే డబల్ బెనిఫిట్ ఉత్తరప్రదేశ్ పొందుతోంది. అట్లాగే మధ్యప్రదేశ్కి కూడా రూపాయి డెబ్భై ఐదు పైసలు వస్తుందని ఆయన మొత్తం చిట్టా చదివాడు. ఎవరు? రేవంత్ రెడ్డి. ఇవాళ అది ఒక రేవంత్ ఆందోళన కాదు, అదేదో కాంగ్రెస్ పార్టీ ఆందోళన కాదు, ప్రజలందరిలో కూడా చర్చ, అన్ని పార్టీల్లోనూ చర్చ. మరి సెన్సేషనల్ ఇష్యూ సబ్జెక్ట్. దీనికి హాజరు కావాల్సిన జగన్మోహన్ రెడ్డి ఎందుకు హాజరు కాలేదు? Million dollar question. Million dollar అనకూడదేమో, లక్ష కోట్ల క్వశ్చన్. ఏంటి ఆయనంతా లక్ష కోట్లే బడ్జెట్ కాబట్టి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సింపుల్గా లేఖ ఎందుకు రాశాడు? భయపడ్డాడా? చెన్నై మీటింగ్కి వెళ్తే తన బెయిల్ క్యాన్సిల్ అవుద్ది అనుకున్నాడా? <laughs> లేకపోతే తన సిబిఐ పన్నెండు కేసులు, ఈడీ తొమ్మిది కేసులు, జైలుకి వెళ్ళాల్సి వస్తుందని వెళ్ళలేదా? లేఖ రాశాడు. అతను అక్కడికి వెళ్ళాలి కదా. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ వెళ్ళాడు. ఎవరు? కేటీఆర్. అంటే కేటీఆర్కున్న దమ్ము జగన్మోహన్ రెడ్డికి లేకుండా పోయిందా? కేటీఆర్ ఆల్రెడీ అరెస్ట్ అంటున్నారు. అక్కడ రేవంత్ రెడ్డి దడిపిస్తున్నాడు. ఏది ఫార్ములా వన్ కేసులు, కారు రేసులు అరెస్ట్ చేస్తారనో, లేకపోతే అసలు అంతకుముందు ఆయన అసలు చెప్పేశాడు ఏంటి, రేపు దీపావళికి ఒక బాంబు పేలుతుందన్నాడు శ్రీనివాసరెడ్డి పొంగులేటి, అరెస్ట్ అనుకున్నారు కేటీఆర్. అలాంటి కేటీఆరే ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఇంత పిరికోడా జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు స్టాలిన్ మీటింగ్కి వెళ్ళి ఈ లేఖలో సారాంశమే అక్కడ ప్రసంగించవచ్చు కదా. అంటే భయపడేవాడికి రాజకీయం ఏం చేస్తాడు? ఇప్పుడు మీరు అడగచ్చు, ఏది మరి చంద్రబాబు ఎందుకు వెళ్ళలేదు అని, లేకపోతే Pawan Kalyan ఎందుకు వెళ్ళలేదు అని. అంటే ఇది ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఎవరు దానికి హాజరవట్లేదు. ఇది అధికారంలో ఉన్న కూటమి, వాళ్ళు అసలు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు అయినా Pawan Kalyan అయినా వాళ్ళు నేరుగా ప్రధానితోనే మాట్లాడతారు, అడ్రస్ చేస్తారు. ఇది అడ్రస్ చేయాల్సిన సబ్జెక్టే. ఏది సమస్య, మేము ఇంత పన్నులు చెల్లిస్తున్నాం, మాకు వచ్చే నిధులు కూడా ఆ స్థాయిలో ఉండాలను, లేదు జనాభా ప్రాతిపదికన వర్గీకరణ జరగకూడదు, ఏది నియోజకవర్గాలు దానివల్ల మేము నష్టపోతాం, ఫ్యామిలీ ప్లానింగ్ మేము అమలు చేశాం. ఆ రోజు ఇదే కేంద్ర ప్రభుత్వం కుటుంబ నియంత్రణ అమలు చేయమని ఒత్తిడి చేసింది. ఏంటి వన్ ఆర్ టూ అని, ఒకరు లేదా ఇద్దరు బిడ్డలు కనన్నారు, లేదు అసలు వన్ ఆర్ నన్ అని కూడా అన్నారు కొన్నాళ్ల పాటు. అంటే కుటుంబ నియంత్రణ పాటించిన రాష్ట్రాలను ఇలా శిక్షించకూడదు కదా. ఇది దేశవ్యాప్తంగా చర్చించాల్సిన సబ్జెక్ట్.
డిబేట్ చేయాలి, ఏది డైలాగ్ చేయాల్సినటువంటి అంశం. దీనిపైన ప్రధాని మోడీ దృష్టి పెట్టాలి. అమిత్ షా కేంద్ర హోంశాఖ మంత్రి కానీ దీనిపైన ఒక అఖిలపక్ష సమావేశం పెట్టడం, ఢిల్లీ పిలిపించటం, వీళ్ళందరి అభిప్రాయాలు తీసుకోవటం, స్టేక్ హోల్డర్స్ అందరి మధ్య ఒక డిబేట్ జరగాల్సిన అంశం, అంత తీవ్రమైనటువంటి అంశం అన్నమాట ఇది. ఏది ఆషామాషీగా ఊరికే నియోజకవర్గాలు పునర్విభజన చేస్తామంటే కుదరదు. రెండు వేల ఇరవై ఆరు ప్రాతిపదికన చేస్తాం సెన్సెస్ అంటే కాదనమాట. మరి వీళ్ళ తీర్మానం ఇరవై ఐదేళ్ల పాటు దీన్ని అసలు పునర్విభజన చేయొద్దు అంటున్నారు, అది కరెక్ట్ కాదు. ఎందుకని భౌగోళికంగా కొంచెం తేడాలు ఉన్నాయి. పునర్విభజన అవశ్యం, కానీ హేతుబద్ధంగా జరగాలి. ఒక రీజనబుల్గా, ఒక లాజికల్గా దీనికి ఒక కంక్లూజన్ ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వ పెద్దలపైన ఉంది.
ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాలైన యూపీ, బీహార్ కలిపితేనే ఆ రెండు రాష్ట్రాలు రెండు వందల ఇరవై రెండు సీట్లు ఉన్నాయి. కానీ సౌత్ మొత్తం కలిపినా కూడా నూట తొంభై రెండు సీట్లు లేవు. ఈ లెక్కన మరి పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంటుంది అని చెప్పి ఇప్పుడు అఖిల పక్షాలు మాట్లాడుతున్నాయి. సో ఇది అమలు కాని పక్షంలో వీళ్ళేమన్నా పార్లమెంట్లో తీర్మానం పెట్టే అవకాశం ఉంటుందంటారా?
అంటే ఒకవైపేమో నియోజకవర్గ పునర్విభజన ఇప్పుడు ఈ తుట్టె కదిల్చారు నిన్న స్టాలిన్, రేపొద్దున మళ్ళా నెక్స్ట్ మీటింగ్ తెలంగాణ అంటున్నారు. రేవంత్ రెడ్డి కూడా హోస్ట్ చేస్తానన్నట్టున్నాడు, ఇది తర్వాత మీటింగ్ మా దగ్గర పెడదాము తెలంగాణలో అని. ఇప్పుడు ఇది చిలికి చిలికి గాలివానగా మారే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోడీ వాళ్ళేంటి జమిలీ ఎన్నికలు అంటున్నారు. ఆ రామ్నాథ్ కోవింద్ మాజీ రాష్ట్రపతి ఆ కమిటీ కూడా రిపోర్టు ఇచ్చిన నేపథ్యం. ఇప్పుడు జమిలీ ఎన్నికల కన్నా ఇది ఇవాళ మరి బర్నింగ్ టాపిక్, ఏది నియోజకవర్గ పునర్విభజన, నెక్స్ట్ ఈ సెన్సెస్, జనాభా లెక్కల సేకరణ, లేకపోతే మరో అంశం ఏంటి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సీట్లు పెంచాలి, యాభై సీట్లు ఏపీలో పెరగాలి, నూట డెబ్భై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఐదు. తెలంగాణలో ఒక నలభై సీట్లు పెరగాలి, అక్కడ కూడా నూట పంతొమ్మిది నుంచి నూట యాభై మూడుకి పెరగాలి.
నూట యాభై నాలుగు.
అలాంటిది మరి ఇప్పుడు పదేళ్లుగా ఆ హామీ నెరవేర్చకుండా ఇప్పుడు దీన్ని ఏమని చెప్పారు అప్పట్లో, మీకు రెండు వేల ఇరవై ఒకటిలో సెన్సెస్ వస్తుంది, రెండు వేల పదకొండులో జరిగిన తర్వాత ఇంకా తర్వాత చేయలేదు, అప్పుడు చేస్తారు, ఆ సెన్సెస్తో పాటు ఇటు పెరుగుతాయి జనాభా లెక్కల సేకరణలో దీన్ని కలిపారు. ఇప్పుడు ఈ నియోజకవర్గ పునర్విభజనలో కూడా దీన్ని కలిపేసి ఇంకా ఎన్నేళ్ళు వెనక నెడతారు? ఎట్టి పరిస్థితుల్లో రేపటి ఎన్నికలు, మళ్ళీ రాబోయే ఎన్నికలు ఎప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది లోపు ఆంధ్రప్రదేశ్లో యాభై సీట్లు పెరగాలి, తెలంగాణలో నలభై సీట్లు పెరగాలి. ఇదేంటి కేంద్రం ఇచ్చిన హామీ అన్నమాట. అంటే స్టాలిన్ చేపట్టిన ఈ ఉద్యమం ఇది జాతీయ ఉద్యమంగా మారుద్దో లేదో అది దేవుడెరుగు.
దానివల్ల అందులో పన్నుల వాటాలో ఇవాళ నిధులు కావాలని అడగటం అనేది హేతుబద్ధమైన డిమాండ్. ఏది తెలంగాణ ఎక్కువ చెల్లిస్తుంది కాబట్టి తెలంగాణకు మరి దామాషా ప్రాతిపదికన దానికి నిధులు ఇవ్వాలి. ఇప్పుడు ఇస్తున్నటువంటి తక్కువ నిధులు తెలంగాణకి ఇవ్వటం కూడా కరెక్ట్ కాదు. అదే జరిగితే దాన్నే కంటిన్యూ చేస్తే అది మళ్ళీ రేపు రేవంత్కి ఒక అస్త్రంగా మారుతుంది, బీఆర్ఎస్కి అది ఒక అస్త్రంగా మారుతుంది, బీజేపీ అక్కడ డిఫెన్స్లో పడుతుంది అన్నమాట. ఇప్పుడు తమిళనాడు ఇరవై ఆరు పైసలే చెల్లిస్తున్నారన్నారు, వాళ్ళు రూపాయి కడితే ఇరవై ఆరే వాళ్ళకి వెనక్కి వస్తుంది అంటున్నారు. అట్లాగే అసలు కర్ణాటక పదహారు పైసలు వస్తుంది అంటున్నారు. మీరు కర్ణాటకలో మళ్ళీ గద్దె ఎక్కాలనుకుంటున్నారు. కర్ణాటకని బీజేపీ ఇప్పటికొకసారి చాలాసార్లు పరిపాలించింది. ఏది అక్కడ మరి ఆయన ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. అలాంటి పరిస్థితుల్లో మరి దక్షిణాది పైన అసలు కంప్లీట్ వదిలేసుకుందాం అనుకుంటుందా బీజేపీ? అది మళ్ళా ఒక రకంగా వాళ్ళ కింద వాళ్ళు గుంత తవ్వుకున్నట్టు అవుతుంది అనమాట. రాహుల్ గాంధీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ చాప కింద నీరులా కమ్మేస్తోంది. ఇండియా కూటమి వాళ్ళ మళ్ళీ బలంగా మారిందనుకోండి, ఎన్డీఏ కూటమి దెబ్బతినే అవకాశం ఉంది. దక్షిణాది రాష్ట్రాల డిమాండ్ని సామరస్యంగా సానుభూతిగా చూడాల్సిన బాధ్యత ఇవాళ ప్రధాని మోడీ, అమిత్ షాల పైన ఉందన్నమాట. దీనికి ఒకటే మార్గం ఏంటి? అఖిలపక్ష కమిటీ ఏర్పాటు చేయటం, వీళ్ళందరినీ పిలిపించటం, అన్ని రాజకీయ పార్టీలు జమిలి ఎన్నికల దగ్గర రామ్నాథ్ కోవింద్ ఎలా అయితే మనం చూసాం అందరి అభిప్రాయాలు తీసుకున్నారో, అన్ని పార్టీల దగ్గర అభిప్రాయాలు తీసుకున్నారో, అట్లాగే ఈ నియోజకవర్గ పునర్విభజన పైన కూడా అన్ని రాజకీయ పార్టీల దగ్గర అభిప్రాయాలు తీసుకోవాలి. దాన్ని కూడా ఒక కమిటీ ఏర్పాటు చేయాలి. మొన్న ఎలాగైతే రామ్నాథ్ కోవింద్కి అప్పచెప్పారో ఆయన ఇప్పుడు రాటు వెళ్ళాడు, ఆల్రెడీ ఒక రిపోర్ట్ కూడా ఇచ్చేసాడు దానిపైన, జమిలి ఎన్నికల పైన. ఇప్పుడు ఈ నియోజకవర్గ పునర్విభజన పైన కూడా కేంద్రం ఒక కమిటీని పెట్టడం, మాజీ రాష్ట్రపతి మరి రామ్నాథ్ కోవింద్ లాంటి పెద్దల్ని దానికి చైర్మన్గా నియమించుకోవటం, అన్ని పార్టీల దగ్గర అభిప్రాయాలు సేకరించటం, విస్తృతంగా అన్ని రాష్ట్రాల్లో ఆయన పర్యటించటం, ప్రజాభిప్రాయం కూడా మధు గారు చెప్పినట్టు తీసుకోవాలి, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం కాబట్టి. ఆ తర్వాత ఏది జనాభా ప్రాతిపదికన విభజనకి ప్రజలు ఆమోదిస్తారా, లేదు భౌగోళిక విస్తీర్ణం, ఇప్పుడు మధు మధు గారు అన్నట్టుగా నియోజకవర్గాలు భౌగోళిక ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన చేస్తారా? ఇప్పటికీ కొన్ని కొన్ని నియోజకవర్గాలు చాలా అసంబద్ధంగా విభజన జరిగింది, వాటిని దిద్దాల, వాటిని తప్పులు దిద్దుకోవాలి. ఏది ఒక పార్లమెంటుకి దగ్గరగా ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్ని మరో పార్లమెంట్లో కలిపారు.
అక్కడ కొంత గ్యాప్ నడుస్తోంది. అంటే ఒక జిల్లాలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలను ఇంకో జిల్లా పార్లమెంట్లో కలిపారు. వీటన్నిటికీ కూడా ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి అవి ప్రజల నుంచే తీసుకోవాలి, పార్టీల నుంచే తీసుకోవాలి, నాయకుల నుంచి తీసుకోవాలి. ఆ తప్పులు దిద్దాలి, గత పునర్విభజన తప్పుల్ని. ఇప్పుడు చేపట్టబోయే పునర్విభజన విస్తృత ప్రజామోదం ప్రాతిపదికన జరగాలి. స్టాలిన్ ఏమన్నారు, ఇప్పుడు ఆ తీర్మానం ఏంటి, ఇంకో ఇరవై ఐదేళ్ళు అసలు ఈ తొట్టి కదిల్చొద్దు అంటున్నారు. అంటే వాళ్ళు భయపడుతున్నారు. ఇప్పుడున్న నియోజకవర్గాలు పోగొట్టుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. ఇందాక మీరు ఇంట్రోలో కూడా చెప్పారు, ఇదంతా రాజకీయ ఆధిపత్యం కోసం. ఏది పార్లమెంట్లో తమిళనాడు నియోజకవర్గాలు తగ్గిపోతాయి, ఇప్పుడు ముప్పై తొమ్మిదో ఉన్నాయనుకో, అవి తగ్గిపోతాయని, అందుకని వాళ్ళు ఆందోళన ప్రకటించడం కాదు. ఇక్కడ రాజకీయ కోణంలో దీన్ని చూడకూడదు, జన కోణంలోనే దీన్ని చూడాలి, ప్రజల కోణంలోనే చూడాలి. ఇప్పుడు టీఎంసీ ఆమె ఉన్నారు, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, ఆమె అసలు రాలా ఈ మీటింగ్కి, ఆమెను కూడా పిలిచారు. కానీ ఆమె ఏంటి మరి జగన్మోహన్ రెడ్డి లాగా ఆమె కూడా జంప్ అయిందా అంటే, ఆమె ఏమన్నారు, మమతా బెనర్జీ దాన్ని తీసుకొచ్చారు. ఏంటి, నకిలీ ఓట్లు ఇవాళ ప్రధాన సమస్య, ఓటర్ ఐడి కొన్ని డూప్లికేట్స్ వచ్చాయి, దొంగ ఓట్లు పెరిగిపోయాయి, మీ నియోజకవర్గాల పునర్విభజన సంగతి దేవుడు ఎరుగు, ముందు నా దొంగ ఓట్ల సంగతి తేల్చండి అంటూ ఆమె ఇంకొక సబ్జెక్ట్ తీసుకుంది. దానికే ఇవాళ ఎన్నికల సంఘం కూడా ఒకటి చేపట్టింది. ఏంటి, ఆధార్తో లింకేజ్ ఏదో చూస్తున్నారు. నీ ఓటర్ ఐడిని కూడా ఇవాళ ఆధార్తో లింక్ చేయాలని, అంటే ఫోన్ నెంబర్ని ఎలా అయితే ఆధార్ లింకేజ్ చేశారో చాలా వరకు అయిపోయినట్టుంది. ఇప్పుడు ఓటర్ ఐడిని కూడా ఆధార్తో లింక్ చేయటం ద్వారా ఈ డూప్లికేట్ ఓట్స్ వీటిని ఎరాడికేట్ చేయటం. ఏది, కొంతమందికి ఓట్లు ఉన్నాయి ఇక్కడ, ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళకి బోల్డు మందికి ఆంధ్రప్రదేశ్లో ఓట్లు ఉన్నాయి, వాళ్ళు ఇక్కడ తెలంగాణలో ఓటేసి ఆంధ్రప్రదేశ్లో కూడా వెళ్ళి ఓటేస్తున్నట్టున్నారు. రెండు వేరు వేరు సార్లు జరుగుతున్న ఎన్నికల్లో దీనికి అడ్డుకట్ట వేయటం కోసం ఆధార్తో అనుసంధానం తెస్తున్నారు ఓటర్ ఐడి కూడా. ఏదైనా మంచిని ఎప్పుడు ఆహ్వానించాలి, చెడుని మొగ్గలోనే తుంచాలి. మొగ్గలో తుంచడం మీకు ఎటు చేత కాలేదు కాబట్టి కనీసం అది మాను కాకుండా అన్నా నరకాలి. ఇప్పుడు ఈ నియోజకవర్గ విభజన దీనికి ఒక లాజికల్ కంక్లూజన్ తీసుకురావాల్సిన బాధ్యత ప్రధాని మోడీ, రాష్ట్రపతి మరి ద్రౌపది ముర్ము, హోంశాఖ మంత్రి అమిత్ షా వాళ్ళ మీద ఉంది.